జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై. ఆరెట్ల రామారావు సద్గురు ప్రభు మహారాజ్ కి జై. సీతా మహాలక్ష్మీదేవికి జై. జగములెల్లను క్రమముగా ఎరిగి ఎరుగక అమలంబగ నుండు వారు అచలులు వీరు సద్గురువులై ప్రచురమైనారు. వచన రచనల చేత వరశిష్యులకు సుచరితముగా BHODHA తెలిపి సూచన చేసేటి అచలులు వీరు సద్గురువులై ప్రచురమైనారు. ఇంతమంది గురువుల మధ్య మరి ఇంత చక్కటి బోధన చేసి సూటిగా PARIPURNA ఇదిగో భగవత్ స్వరూపం, ఇదిగో నీ నిజ స్వరూపం ఇది అని తెలియజేసే గొప్ప మరి గురువుల ముందు నేను చిన్న కవితా కుసుమాన్ని అందించదలుచుకున్నాను. ఉపన్యాసాలు అందరూ చెప్తున్నారు. నేను సీతామహాలక్ష్మి గారి గురించి ఆర్తమూరు ఈ గురుభక్త మండలిని దృష్టిలో పెట్టుకుని చిన్న కవిత పాటగా పాడదలుచుకున్నాను. పెద్దలు అనుమతిస్తారా? జై గురుదేవ. మాతాలోకహిత శుభచరిత మమోదయ గనుమ సమరసాంబ శ్రీ సీతామహాలక్ష్మి మాత లోకహిత శుభచరిత. ఏ నోమును నోచితివమ్మా అష్టతను నిరసనానంద అరట్ల రామారావు సద్గురుని భర్తగా బడయగను. ఏ పూలను పూజించితివమ్మా ఈ పూజ్యుని సతివై సేవలు చే సేవించుటకు. మీ దంపతుల నామము వినినా, మీ దంపతుల నామము వినినా అచలానందము పొంగును మాలో. మాతాలోకహిత శుభచరిత మమోదయ గనుమ సమరసాంబ శ్రీ సీతామహాలక్ష్మి మాత లోకహిత. నీ గురు దీక్ష నీ గురు భక్తి నీ పతి సేవా పరాయణత్వము. నీ గురు దీక్ష నీ గురు భక్తి నీ పతి సేవా పరాయణత్వము. ఆత్మ ప్రేరణము మాలో కలిగి, ఆత్మ ప్రేరణము మాలో కలిగి ఆత్మానందము నీయుగదమ్మ మాతాలోకహిత హిత శుభచరిత మమోదయ గనుమ సమరసాంబ శ్రీ సీతామహాలక్ష్మి మాత లోకహిత. అర్తమూరులో పూజలందుకొనే సద్గురుమూర్తి సీతామహాలక్ష్మి సమేత రామారాయ సద్గురుదేవ రామారాయ సద్గురుదేవ మాలో ఉన్న ఎరుకను మాపి మముదయగను మా సద్గురుదేవ మాతా లోకహిత శుభచరిత మముదయ గనుమ సమరసాంబ శ్రీ సీతామహాలక్ష్మి మాత లోకహిత శుభచరిత. జై సీతామహాలక్ష్మి సద్గురు ప్రేమ మహారాజ్ కి జై. ఆరట్ల రామారావు సద్గురు ప్రేమ మహారాజ్ కి జై. అమలాంబ శ్రీమతి గండికోట సుభద్రమ్మ సద్గురు ప్రేమ మహారాజ్ కి జై. సమస్త సాధు మండలికి జై. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదములు.
వెంకటరమణ గారు అయిపోయింది.
గురుసేవానంద.
నాన్నగారి ప్రియ శిష్యుల్లో గండికోట సుభద్రమ్మ గారు ప్రథములండి. అటువంటి గండికోట సుభద్రమ్మ గారి శిష్యరత్నం అమ్మగారు చాలా చక్కటి కవిత్వం రాసి మనందరికీ వినిపించారు. చాలా సంతోషం. చివరి సుభద్రమ్మ గారి చివరి రోజుల్లో రాజమండ్రి స్టేషన్లో బస్సు ఎక్కుతూ, ట్రైన్ ఎక్కుతూ ఆవిడని ఒకసారి కలిశాను చివరిసారిగా. అదే ఇది ఒక గంట సేపు ఆవిడతో గడిపాను సుభద్రక్కతోటి. అక్క అక్క అని పిలిచేవాళ్ళం అందరూ. ఉన్న గంటలోనూ 100 సార్లు చెప్పింది ఆవిడ, నా తమ్ముడు భద్రాద్రిరామ శతకం చదువు, తమ్ముడు భద్రాద్రిరామ శతకం చదువు, కంఠస్థం చెయ్యి, కంఠస్థం చెయ్యి. ఉన్నది గంట సేపే ఆవిడ దగ్గర 100 సార్లు చెప్పింది. నేను వచ్చేస్తున్నాను ఆవిడని వదిలేసి, సరే అక్క నేను వెళ్ళొస్తాను, మరి ట్రైనింగ్ టైం అవుతుందని. తమ్ముడు భద్రాద్రిరామ శతకం చదవడం మాత్రం మర్చిపోకూడదు, గట్టిగా అరిచింది ఆవిడ. ఒక గట్టిగా, అందరి మీకు పరిచయం ఆవిడ, ఆవిడ వాయిస్ అంతా మీ అందరికి తెలుసు. చాలా ఆవిడ చేసినట్టే అన్ని కంఠస్థం చేశాను, ఇంచుమించుగా 80 పద్యాలు. తర్వాత మళ్ళీ వేరే కారణం. సరే, తర్వాత ఇప్పుడు గురుసేవా విశిష్టాంబ.
గురుసేవ.
అచల PARIPURNA మాతృశ్రీ గడికోట సుభద్రమ్మ గారి గురించి వారి శిష్యురాలు మన వెంకటరమణమ్మ గారు, విమలాంబ గారు కదమ్మా, విజ్ఞానాంబ. దీనికి సంబంధించి మనకు నిశ్చలానంద శ్రీనివాస సత్యనారాయణ గారు ఒక విషయం చెప్పారు. ఆ మాతశ్రీ గారు ఆయన కలిసినప్పుడు, తమ్ముడు భద్రాద్రి రామశతకాన్ని కంటతా పెట్టు అని. ఎందుకు కంటతా పెట్టాలి అసలు పద్యాలు, కందార్థములు కానీ అలానే భద్రాద్రి రామశతకం కానీ కంద పద్యాలు కానీ ఎందుకు పెట్టాలని పెద్దలు చెప్తారు అంటే, మనం నిరంతరం పెద్దల యొక్క గ్రంథాల్ని కంటతా పెట్టినా చదివినా మనలో సంశయం వస్తుంది. ఇందాక బోధను మేల్క కనలేదే చోట అనేటువంటిది ఏంటి అనేది కావాలి అంటే మనకు ఆ చరణం రావాలి. అసలు భద్రాద్రి రామశతకము అనబడేటువంటిది ఎందుకు ఆ తల్లి కంటతా పెట్టమని ఉంటుందంటే, దానిలో ఉండబడేటువంటి విచారణ 87 పద్యముల వరకు కూడా సాంఖ్యతారక అమనస్క మహావాక్య విచారణ ఉంటుంది. అది ఏమవుతుంది, ఎవరైతే బోధనాశక్తి కలిగి ఉంటారో అలాంటి వారు సంపూర్ణమైనటువంటి అవగాహనతో అందులో దానిని సచ్చిదానంద పగడాల వెంకటేశ్వరరావు స్వాముల వారు దానికి తాత్పర్యం కూడా రచించున్నారు. దానిని 2022లో మొత్తం దానిలో ఉన్న పద్యాలన్నీ ఎక్కడ కూడా అక్షర దోషం లేకుండా బెంగళూరు రాచమడుగు లక్ష్మీనారాయణ స్వాముల వారి సహకారంతో నేను మొత్తం ఆ పద్యాలు దాని యొక్క వివరణ కంప్లీట్ చేయటం జరిగింది. అది ఈరోజు ఒక మంచి రెఫరెన్స్ గా ఉన్నది అందరికీ కూడా భద్రాద్రి రామశతకం. అది యూట్యూబ్ లో కూడా చేశారు, అలానే వాట్సాప్ లో కూడా చేశారు. శివరామ దీక్షిత గ్రంథం మన కుడుపూడి నాగేశ్వరరావు గారు వారి యొక్క ప్రేరణతో 367 రోజులు శివరామ దీక్షిత గ్రంథాన్ని చేయటం జరిగింది. అలానే కందార్థాలు, కంద పద్యములు, ఏది కూడా PARIPURNA సాహిత్యానికి సంబంధించినటువంటి ప్రతి గ్రంథాన్ని కూడా అందున ఆరట్ల రామారావు మహనీయులు గారి నక్షత్రమాల అయితే వారి కుమారులే చదివారు. ఆయన చదవటం, నేను దానికి వ్యాఖ్యానం చెప్పటం, మొత్తం 27 మిత్ర గ్రంథార్థాలు. వాటిని కూడా నేను ఆయన్ని కోరేది ఒకటే, వాటిని యూట్యూబ్కి మీరు చూసేది కేవలం వేదాంత మోక్ష మాత్రమే నన్ను చూస్తుంటారు, కాదు, మొత్తం అచల గ్రంథాలు ఏవైతే ఉన్నావో వాటన్నిటినీ గురుదేవుని దయతో ప్రతి ఒక్క దానికి విశ్లేషణ చేసి ఉన్నాను. ఎక్కడ కూడా ఏ విషయాన్ని కూడా వదలడం అనేది నా చేత కాదు. కారణం ఏంటంటే నాకు సుస్నేహితులు ఎవరంటే పెద్దలైనటువంటి అలాంటి మహాత్ములు రచించినటువంటి గ్రంథాలే నాకు. మా గురుదేవులు అందించిన గురుదేవు PARIPURNA BHODHA ఏదైతే అది ఇక్కడ ఉండబడేటువంటి మాతృశ్రీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి యొక్క అభిమానం, వారు నా మీద కురిపించేటువంటి కరుణామృత దృష్టి, నిరంతర విద్యార్థిగా నేర్చుకునేటువంటి తలంపు. అందుకే బోధను కన మేల్క లేదు, బోధను మేల్క కన లేదు, ఎచ్చోట ఏమి లేదు, నేను లేను. బోధనే మేల్క కన్నట్లయితే ఏ మేల్కది BHODHA? గురు మేల్కే BHODHA. అది కన్నట్లయితే లేదు, ఎచ్చోట ఏమి లేదు, నేను అనబోయేటువంటిది ఎక్కడా లేదురా నాయనా అని సభా విజ్ఞాపనలో కృష్ణ ప్రభువులు చెప్పారు.
చాలా చక్కటి వివరణ అండి. అయితే క్షమించాలి, ఇంకా ఒక 10 మంది వరకు ఉన్నారు. వాళ్ళకి 5 నిమిషాలు కేటాయించినా కూడా 4:30 అయిపోతుంది. మరీ ఎక్కువ సమయం తీసుకుంటే మనమందరం కూడా ఏదో ఒక అవస్థలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి 5 నిమిషాలు కొంచెం అందరికీ ఇస్తానండి టైము, ఏమనుకోవద్దు. తర్వాత.